మొత్తం ఇలా మీది దాకా పెట్టేసి అటు కిందికి రావాలి అట్లా.
మొత్తం కొట్టి.
అది తీగ తీగ వస్తుంది, ఇది నువ్వు.
నేను అన్నది ఇప్పుడు కొట్టి మళ్ళీ
ఇది ఆ తీగలు
నువ్వు పోవాలి.
ఇప్పుడు
ఏం
దారాలు దారాలే
అది దారం.
దారాలే.
కొడుతుంది కూడా మంచిగా. ఈ దారమేంది?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. Happy birthday to you. అక్క.
ఏంటిది?
Happy birthday
గురించి చేసినా కదా. జైలు ఒకే ఇట్లా చిన్నగా పట్టుకో. మొత్తం ఎక్కువ
Thank you అత్త.
ఫోర్టీన్త్ నాడు ఫుల్ ఆడికే ఎంతున్న ఫుల్ వర్షం వచ్చింది.
కేక్ ఎందుకు ఇవాళ? శనివారమా? Thank you Siri.
అందులో క్యారెట్ ఉంది.
తినండి, ఏం కాదు, మంచిగా పడతారు.
మెల్లగా.
అంటే అందుకే
సన్వి నిన్నటి నుంచి సాయి మాట్లాడిన ప్రతి పదంలో గోల్డ్ మాత్రం కంపల్సరీ. అది కొన్న దాంట్లో.
ఇగో ఇగో గోల్డ్. నేను
Happy birthday అక్క. Thank you Sai.
Chai chai.
ఇంత అయిపోతుంది ముందే.
హ్యాపీ బర్త్డే అక్క.
Thank you, thank you.
ఆహా.
ఎంత
Thank you Apple.
అమ్మ వాళ్ళిద్దరు.
హ్యాపీ బర్త్డే అక్క.
Thank you Lucky.
ఏవో ఫోటో ఉన్నట్టు చూస్తాను, మీదే ఫోటో ఇక.
సాయి ఎవరిది?
ఫోటో ఫ్రేమ్ అక్కది అనుకుంటా, లేదంటే రాధాకృష్ణుడు.
అమ్ములు పెట్టారు
ఏంటిది బంగారం?
ఫోటో ఫ్రేమ్ మళ్ళీ అక్కది అని చెప్తావా?
ఎవరు? నేనేం పెడితే
అది ఫోటో ఫ్రేమ్ గిఫ్ట్ ఫోటో ఫ్రేమ్ ఫోటో ఫ్రేమ్
ఏంటిది యాపిల్ అది? చెప్పు.
అంటే ఏం తెలియదు.
టీచర్ will follow అంతేనా? అయ్యో, ఇంకా పేపర్ కూడా ఉందా లోపల?
న్యూస్ పేపర్ పెట్టినాక
అందుకే నేను పోను.
అంతేనా?
అయ్యో, దీనికి కూడా టేబుల్ ఉన్నాయి పాప.
ఫస్ట్ పోయి డైరెక్ట్.
దాంట్లో తీయాలి జాగ్రత్తగా.
బాగుంది.
ఫేస్ దగ్గర.
Same same different.
same Same.
Birthday Ammulu.
Thank you mummy.
Many more happy returns of the day.
Thank you daddy.
బాగుంది డ్రెస్.
మళ్ళా ఒకసారి డైలాగ్ మళ్ళా.
Open open.
అంత పెద్ద గిఫ్ట్ ఇస్తానా?
ఈనాడు ఇప్పుడు దీని సంగతి అవుతుంది.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తాను గిఫ్ట్?
కదా
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అల్లం చెట్టు
అంత పెద్ద గోల్డ్.
అది కూడా ఇరవై రూపాయలకే.
ఇరవై నాలుగు రూపాయలు.
సైలెన్స్.
అది లేవండి అది.
మెల్లగా చెప్పమ్మా, ఇల్లు అవుతాయి.
ఇదే
ఫైనలీ వచ్చేసింది.
హండ్రెడ్ మ్యాథ్స్.
ఐఫోన్ వచ్చేసింది.
వచ్చేసింది, మరేంది? ఫైనల్లీ వచ్చేసింది.
ఇంకేంది సుట్టిల్లు వంద దుట్టిల్లాగో కనబడ.
అక్కనే ఈ గిఫ్ట్
ఏ ఇట్లా చింపు.
అద్దాడు అరే అట్లా దింపద్దు,
ఈ గిఫ్ట్ అక్కకే తెలుసు తెలుసా? అక్కనే చూసింది పెట్టంగా.
అట్లా దింపుతా.
ఓ మేడం బెల్ట్ అట బెల్ట్.
అయ్యో బెల్ట్ అక్క
పెట్టుకోవాలి, నువ్వు పెట్టుకోవాలి నీకు బెల్ట్.
ఓ దేవుడా.
ఎన్ని పేపర్లు ఎప్పటి నుంచి సాధించు
కొట్టరా అది ఇప్పుడు ఇది మంచిగా పడుతుంది.
జరగా పిల్ల.
పైకి పైకి కొడితే
పైకి
పైకి నీళ్ళు పడతాయి పైకి.
ఆ, ఆ.
అట్లా కాదు, వెనక నుంచి కొట్టు.
అమ్ములు ఓపెన్.
గట్లా.
పడతాను
నా మీద పడుతుంది.
అయిపోయింది. లేదు లేదు.
ఆహా,
మళ్ళీ పెట్టింది ఇక్కడ పెట్టింది.
ఇంకెళ్తాయి.
ఏడ దొరికినాయి నేను న్యూస్ పేపర్లు మీకు?
మంచిగా పెట్టింది.
మాయే.
ఎంత పెద్ద గిఫ్ట్ ఎంత చిన్నగా అయిపోయిందో.
డస్ట్ మీద తుడిచిన.
నెలల నుంచి సంపాదించింది పేపర్లన్నీ.
ఏ రెండే ఉన్నాయి. ఒకటే, మూడే న్యూస్ పేపర్లు.
న్యూస్ పేపర్లు అంటే ఎన్ని పేజీలు ఉంటాయి
ఐదు రూపాయల రింగ్ పెట్టించిల్లేంది.
అక్క? ఎన్ని పేపర్లు ఉంటాయి అక్క? మూడు న్యూస్ పేపర్లు.
చేయడానికి కూడా మస్తు టైం పట్టింది కదా.
ఏ గంట
గంట.
అక్క కోసం ఆ మాత్రం చేయరా?
గంట వన్ అవర్ పట్టింది. అదే గంట అంటే అయిపోయింది.
అక్క కదా.
చికాకొస్తుంది.
తర్వాత నీ ఎక్స్ప్రెషన్, లాస్ట్ నీ ఎక్స్ప్రెషన్ కావాలి.
గట్ల కాదు, ఇట్లా పెట్టాలి.
అరే
అరే రాములా,
ఏ నిజంగా ట్వంటీ ఫోర్ కదా గోల్డ్ రింగ్ ఏమైనా పెట్టుకొచ్చినా?
అంత లేదు, అందులో ఏదో
ఆ గోల్డ్ రింగే, గోల్డ్ రింగే అక్క, అక్క గోల్డ్ రింగే.
ఆగా, వస్తుంది వస్తుంది.
అట్లా కాదు, నోట్లో చూసుకోవాలి.
ఓ చూడు, అది కూడా తీసే.
వచ్చింది వచ్చింది వచ్చింది, అయిపోయింది.
అన్ని పేపర్లు. వచ్చింది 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 వచ్చింది.
చాక్లెట్ ఉంది ఏమైనా?
చాక్లెట్ అది
వచ్చింది.
ఆగు, ఇంకా ఇంకా చూడు, ఇంకా ఫుల్ ఉన్నది.
వెళ్ళింది.
అది ఇంకోటి ఉన్నది చూడు, చదువు.
అయిపోయింది.
వన్ రూపీ చాక్లెట్.
కాదు, చదవాలి చక్కగా చదువు ఓపెన్ చేసి.
ఇది చూపి చూపి.
అగో అవన్నీ క్లూస్ చదువు.
నువ్వు ఆగు, నువ్వు
Check down,
అది నాకు అర్థమైంది.
ఆమె చదవదని, ఆమె చదవనేరా.
Check down, check down of the chair,
ఏదో ఒక చీరు, అన్ని చైర్లు.
check down of
చూసుకో చీరు.
వాళ్ళు చేశారు, వాళ్ళు చేసిన కాబట్టి వాళ్ళు చూస్తారు. వాళ్ళు చెప్పొద్దు.
చెక్కు చెక్కు.
నాకు
down of the chair.
ఏ ఆగు.
ఆడ చిట్టి ఏడున్నది కనబడద్దా?
సాయి
up on the cooler.
పో. నువ్వు చాలా అన్నావు, నేను అప్పుడు క్లూ అర్థమైంది.
చాక్లెట్ తీసుకో.
అటు అటు.
ఏయ్, మంచిగా చూడాలి. ఏడ పెట్టినావు?
నాకు తెలియదు.
నేనే పెట్టినా కదా, సారీ. మొత్తం చూడు, మొత్తం
మొత్తం కవర్ కింద దొరికింది.
దొరికింది.
చూపి చూపి చూపి.
ఆ ఎల్లో కలర్ బయటకు కనబడుతుంది.
Check check of the back of
Back of your
Back of the
T Y.
ఏంది ఇది?
అదేంటిది?
టీవీ.
వాడు వేస్తున్న చూడు పేపర్.
అది ఆల్రెడీ చూసింది.
అంటే ఆమె చూసినాకనే చెప్పిన.
చూపి చూపి.
మనం చెప్పింది ఏ కబోర్డు?
ఇది గంట పడుతుంది. జరుగు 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 లక్కీ జరుగు.
ఏ ఆగు.
ఇది ఇంకా అమేజింగ్, జింగ్ జింగ్ అమేజింగ్.
మొత్తం కింద పడగా ఏం కాదు, మళ్ళీ చదువుకుందాం.
నీకు దొరకలేదు.
సాయి జరుగు సాయి.
నువ్వు అన్నం తినేదాకా కూర్చో.
జరుగు జరుగు.
ఓ చిట్టి జరుగు.
ఆపిల్ కావాలంటే ఆపిల్ కి అక్క టక్కన.
అది నేను పెట్టిన.
బంగారం పెట్టింది మళ్ళా.
ఇంకెలా పెట్టిండ్రు?
ఓ.
స్వామి పెట్టింది, మీరు పెట్టినప్పుడు స్వామి పెట్టింది అప్పుడు మీరు పెట్టినప్పుడు
మొత్తం ఇదంతా కబోర్డే కదనే.
బయట ఆ, ఎలా కొడతావు బయటకి?
ఎందుకు
బయటకి.
క్లూ ఇవ్వండి కొంచెం.
ఆ, ఎందుకు?
క్లూ?
అవుట్.
ఏయ్, చెప్పకు. అరే I think రబ్బర్ల cover, white cover.
ఏ కాదు కాదు, ఇది కవర్ కాదు.
White cover, white covers కాదు. దొరికింది దొరికింది.
చూపి చూపి.
అగో దొరికి
On the study.
On the study table అట.
టేబుల్.
అదే ఉంది.
బంగారం ఏడున్నావు?
నీకు తెలుసు, నువ్వు చెప్తలేవు.
ఇటు
ఫైవ్ కాదు నెంబరు, అది ఉట్టిగానే అంత ఎదుగు మొత్తం.
నెంబర్ ఫిఫ్త్ పల్సుల్ బాక్స్
లేదు ఆంటీ ఉటా ఉటా
ఎత్తుకో. పప్పు డబ్బాలేడు. పప్పు డబ్బాలు
దొరికింది.
అక్కడ
అది కాదు, అది కాదు, ఇంకొకటి ఉన్నది, ఇంకోటి ఉందిగా,
అది దొరికిందా?
ఇంకోటి ఏమున్నది?
ఇంకోటి లేదు.
ఇంకో చిట్టి పప్పు డబ్బాలో చిట్టి పెట్టినా అన్న.
ఏం పెట్టలే పెట్టలే పెట్టలే.
సరే
ఏ ఫైనల్లీ చూపి. పది రూపాయల డైరీ మిల్కా.
కాదు,
ఆగి ఒక్క నిమిషం, నేనే ఎక్సైటెడ్ ఉన్నా.
అట్లా రావు
హ్యాపీ బర్త్డే.
కూసో కూసో కూసో
అయిపోయిందా? ఫైనల్ అయిందా?
అయ్యో నేను ఎటో తిత్తా.
కూసో కూసో.
అన్ని పీకులే.
అన్ని ఇక్కడ పడేసుడే.
ఎన్ని పేపర్లు వేస్ట్ చేసిర్రు రాములా.
ఒకటే, అది ఒకటే వెళ్ళింది. అంటే ఇంపు చాక్లెట్ ఇంపు.
ఇంకేలే ఇద్దరికి
చెప్పలే డైరీ మిల్క్ అని.
అదేదో గిఫ్ట్ అక్కడ అంటే అక్కడ అడ్రస్ లేకపోతుంది, అలాంటివి పెట్టింది.
ఇందులో కూడా ఒక డైరీ మిల్క్ ఉంది.
పేపర్లో నింపినాక వెళ్ళాక దాంట్లో రాసి
ఇంత కష్టపడితే డైరీ మిల్క్.
ఆడిదాకా అది వెళ్ళింది.
తిన్నాక.
ఇంకొంచెం హెల్తీగా డ్రై ఫ్రూట్స్ ఇది.
చింతక్క
మీరే పాస్ అయిపోతాం, మీరు మీకానే
బాయ్ బాయ్.
ఏ కూర్చో
పడతాను.
ఇదే షాప్
కూర్చొని తిను. స్ప్రైట్ తాగా. ఏ అను స్ప్రైట్ తాగిపోయావు, కూర్చో
That's I will take this.
నువ్వు
అవి నీకే
కూర్చో.
తీసుకో, ఇవాళ అక్క బర్త్డే కదా, చేయాలి.
తీసుకో.
లక్కీ అక్కడ కనబడుతుందా? లక్కీ అది అక్కడ ఫోటో కనబడుతుందా? లక్కీ గిఫ్ట్ అట.
సగం పేరు నా
నువ్వు పెట్టుకున్నావా?
నీ పేరేంటి?
దీని ప్యాకెట్ మనీ ఉన్నాయా?
ఇదే ఇచ్చిన.
నువ్వు కూడా చేస్తాను.
దారి
.